Srikakulam జిల్లా echapuram మున్సిపల్ కార్యాలయంలో review meeting నిర్వహించారు. ఇక ఈ సమావేశంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, echapuram ఎమ్మెల్యే అశోక్ పాల్గొన్నారు. review meeting లో మున్సిపాలిటీలోని సమస్యల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. echapuram భూగర్భ జలాలు అడుగంటిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అధికారులు చెప్పారు. ఇక ఉద్దానం ప్రాజెక్టు ప్రస్తావనలో భాగంగా review meeting అని చెప్పినా కూడా మెగా సంస్థ నుండి హెచ్ఆర్ ఎందుకు రాలేదంటూ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రశ్నించారు.
20 సంవత్సరాలుగా ప్రాజెక్ట్ నడుస్తుంది. ఆ 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మెగా వాళ్ళు ఎవరు వచ్చారు ఇక్కడికి? వచ్చారా మెగా నుంచి ఎవరైనా? ఏం రాలేదు. కేంద్ర మంత్రి గారు review meeting అంటే హెచ్ఆర్ టైం లేదా? ఒక ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ ఇక్కడికి వస్తే హెచ్ఆర్ అంటే అదేమన్నా పెద్దదా? మీరు చాలా కంట్రోల్గా ఉండాలా, ఎక్కడి నుంచో రావచ్చు కానీ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటున్నానంటే ఉద్దానం ప్రాజెక్టులో పాపం 20-25 సంవత్సరాలుగా చేసినటువంటి వాళ్ళకి జీతాలు మనం ఏ రోజు టైంకి ఇవ్వలేదు, ఏ రోజు వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులే వాళ్ళు పాపం అనుభవించారు. వాళ్ళని వచ్చి పొలిటికల్ ఇంటర్వెన్షన్స్ తో తీసేశారు. పేర్లతో సహా నేను ఇస్తాను. And who is doing that? మీ డిపార్ట్మెంటా, జిల్లా పరిషత్, వీళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇంటర్నల్ గ్రామాలకు వెళ్తున్నటువంటి వాటర్ను కూడా ఈ మెగా వాళ్ళు కొంతమంది ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈ మధ్యన కొత్తగా ఎన్ని ఉద్యోగాలు వేశారో కూడా నాకు తెలియదు, చాలా ఉద్యోగాలు వేశారు. ఆ ఉద్యోగాలు ఎవరికి వేశారు, ఎందుకు వేశారు, వాళ్ళ వల్ల ఎవరికి అది ఉపయోగం పడుతుంది, పాత వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని వేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
ప్రాజెక్ట్ ఓపెన్ అయిపోయింది, మాకు నీళ్లు రావట్లేదు, ప్రాజెక్ట్ ఓపెన్ అయిందన్న ఆలోచనతో ఉన్నారు. మీరు ఇప్పుడు మాకు ఎలాగైతే చెప్తున్నారో అది ఎప్పుడు కూడా పబ్లిక్ పరంగా ఎక్కడ క్లారిటీ లేదు. మేము చేసిందంతా కూడా ఈ ట్యాంక్ టు ట్యాంక్ మేము చేసాము, కనెక్ట్ చేసాము ఫస్ట్ ప్రాజెక్ట్ కింద. మెగా వాళ్ళు కానీ ఆ ఉద్దానం స్కీమ్ కానీ ఏదైతే అనుకుంటున్నారో, ముఖ్యమంత్రి గారు ఏదైతే ఓపెన్ చేశారో అది ట్యాంక్ టు ట్యాంక్ కానీ ఇంటింటికి ఇచ్చేది కాదు.